GV mall festival Teen mall పండుగలన్నీ జీవీ మాల్ తోనే. మహా పండుగలు మెగా సేల్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
నమస్కారం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
కాపాడుకున్నాం, రాముణ్ణి కాపాడుకున్నాం. రాముణ్ణి కాపాడుకోవడం కదా, ఆయన ఆశీర్వచనం మనకి ఇచ్చాడు, మనం దేవాలయం కట్టే భాగ్యం మనకు కలగజేశాడు. ఇటువంటి అద్భుతమైన
మీ ఇష్టం. ఏం సార్
మీరు బ్యాక్ సెంటర్లకు రండిరా మీరు. అందరికి కలగాలని కోరుకుంటూ సోమవారం నాడు 22వ తారీఖు సాయంత్రం 5 గంటలకి వాచ్ వాచ్. జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
సుమారుగా 471 సంవత్సరాల పోరాటం అయోధ్యలో రామ మందిరం కోసం ఎంతోమంది ప్రాణత్యాగం చేశారు, అసూలు బాశారు, ఎన్నో కష్టాలు వచ్చారు, ఎంతోమంది దీక్షలు పూనారు. కొంతమంది జుట్టు కత్తిరించుకోకుండా అప్పటి నుంచి అలా పెంచుతున్నారు, బతుకున్నాడు, 80 ఏళ్ళు 90 ఏళ్ళు వచ్చినారు. కొంతమంది ఉపవాసాలు చేశారు. ఆ రాముడి యొక్క ఆశీర్వాదంతో, సుప్రీంకోర్టు తీర్పుతోటి రామ జన్మభూమిలో రాముడి ఆలయం కట్టుకునే భాగ్యం మనకు దక్కింది. అది కూడా ఈ యొక్క 2018లో అనుకుంటాను కోర్టు తీర్పు వచ్చింది. ఆ తర్వాత అద్భుతంగా రామాలయం నిర్మించడానికి కోసం అని చెప్పేసి ప్రజల దగ్గర నుంచి చందాలు కనుక పోగు చేద్దామని చెప్పి ఆ ట్రస్ట్ వాళ్ళు అనుకుంటే వేల కోట్ల రూపాయలు వచ్చేసి ఆపేశారు, ఇంకో అక్కర్లేదు మాకని చెప్పేసి. అటువంటి అద్భుతమైనటువంటి నభూతో నభవిష్యత్తుగా ఈ రోజున అయోధ్యలో రామాలయం, రాముని యొక్క ప్రతిష్ట, బాలరాముడి యొక్క విగ్రహం కూడా తయారైపోయింది. ఆ బాలరాముడి యొక్క విగ్రహాన్ని అయోధ్యలో రేపు 22వ తారీఖున ప్రధానమంత్రి మోడీ గారి ద్వారా ప్రతిష్ట కార్యక్రమం కూడా జరగబోతా ఉంది. అనేక మంది వేద పండితులతోటి ప్రధానమంత్రి మోడీ గారు కూడా పాల్గొంటారు. ఆ యొక్క అద్భుతమైన కార్యక్రమం జరగబోతా ఉంది. ఇది దేశవ్యాప్తంగా బాగుంది, దేశవ్యాప్తంగా బాగా పేరు వచ్చింది, దేశవ్యాప్తంగా చూస్తున్నారు అనుకుంటే ఆశ్చర్యం ఏంటంటే నిన్న మొన్న నేను చూస్తే ఇతర దేశాల్లో కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని భారీగా చేస్తున్నారు. అది రాముని యొక్క శక్తి, రాముని యొక్క భక్తి ప్రజల్లో ఎంతగా నిబిడీకృతమైందో మనం అర్థం చేసుకోవాలి. ఈ సందర్భంగా పురస్కరించుకుని మనం మన ఏలూరులో కూడా ఏదో కార్యక్రమం చేయాలనే తపన కొంతమంది కలిగింది.
Round table వాళ్ళనండి, లేకపోతే హిందూ సంఘాల ఐక్య వేదికనండి, లేకపోతే కొంతమంది వ్యాపారస్తులనండి, అందరూ కూడా కలిసి ఏదన్నా చేద్దాం ఆ రోజున ఏదన్నా చేద్దాం అని చెప్పి అందరూ కూలంకషంగా చర్చించుకున్న మీదట ఒక చక్కటి కార్యక్రమాన్ని వీళ్ళు రూపొందించారు. అదేంటంటే మన పెద్ద వంతెన కాడి నుంచి సాయంత్రం 5 గంటలకి మన పెద్ద వంతెన కాడి నుంచి మేళతాళాలతోటి, తీనుమారు డప్పులతోటి, కోలాటాలతోటి అయోధ్య రాముని భారీ ఊరేగింపు రామకోటి వరకు చేయడానికి నిర్ణయం తీసుకున్నారు. సోమవారం నాడు 22వ తారీఖు సాయంత్రం 5 గంటలకి ఈ యొక్క కార్యక్రమం నిర్ణయం తీసుకున్నారు. ఆ రామకోటలోకి వెళ్ళిన తర్వాత పేరేకొండలో ఏం చేస్తున్నట్టు అక్కడ రామాలయం ఉంది. అక్కడ దీపాలు వెలిగించి ఆనంద సంబరాలన్నీ చేసుకున్న తర్వాత భారీ దాన్ని ఏమంటారు బాణాసంచా కూడా కార్యక్రమం కూడా అక్కడ పెట్టారండి.
బాణాచంచ.
సుమారుగా ఒక గంట సేపు బాణాసంచాలు వెలిగేటట్టుగా పెద్ద కార్యక్రమం చేశారు. మేళతాళాలతోటి ఊరేగింపుగా తీసుకెళ్ళి అక్కడ కోదండ రామాలయంలోనేమో దీపాలు వెలిగించి ఆ తర్వాత బాణాసంచా కార్యక్రమం చేస్తుంతో పాటుగా భద్రాద్రి శ్రీరామచంద్రుని యొక్క ప్రసాదం కూడా లడ్డూలు కూడా తెప్పిస్తున్నారంట. అది కూడా తీసుకొచ్చేసి వాళ్ళు దాంతో పాటుగా ప్రయత్నం చేయటం. అలాగే మన కొంతమంది స్పాన్సర్స్ వచ్చారు, వాళ్ళేమో ప్రసాదాలకు కూడా ప్రసాద కూడా ఇస్తున్నారు. ఈ కార్యక్రమం అంతటినీ కూడా నేను ఇక్కడ ఏం చెప్తున్నానంటే మీ అందరికీ కూడా ఇది ఎవరికి ఆహ్వానాలు ప్రత్యేకించి కాదండి, ఇది అందరూ ఆహ్వానితే రాముడి పెళ్ళికి అందరూ పెద్దోళ్ళే కాబట్టి నాకు పిలవలేదు, నన్ను కూడా రాముడి యొక్క ఆశీర్వాదం కోసం చేస్తున్నటువంటి బృహత్తరమైనటువంటి ఏలూరు కార్యక్రమానికి మీరందరూ కూడా తరలి రండి, కలిసి రండి, ఆ యొక్క రాముని యొక్క ఆశీర్వచనాలు మనం పొందుదాం అనుకుంటున్నాను. ఆ రోజు పొద్దున్న మీకు ఎలాగో తెలుసండి, మీకు చెప్పాల్సిన పని లేదు. ఆ రోజు 11 గంటల నుంచి ఇంచుమించుగా 1 గంట వరకు అభిజిత్ ముహూర్తం అంటారు. జనరల్గా ఎలా ఉంటుందంటే అభిజిత్ ముహూర్తం అంటే పావుతకు 12 గంటల నుంచి 12:15 వరకు అభిజిత్ ముహూర్తం ప్రతిరోజు ఉంటుంది. ఆ టైంలో వర్జ్యాలు కానీ రాహుకాలాలు కానీ ఏవి కూడా లేకపోయినా ఏది పనికిరాదు. అంత అద్భుతమైన శక్తివంతమైన ముహూర్తం అభిజిత్ ముహూర్తం అంటారు. అటువంటి అభిజిత్ ముహూర్తంలో రాముని యొక్క ప్రతిష్టా కార్యక్రమం అయోధ్యలో జరుగుతుంది. అది అందరూ టీవీలో చూడండి, తన్మయులు అవ్వండి. అలాగే అక్షంతలు వచ్చేసినాయి, మాకు కూడా వచ్చారు, మాకు కూడా వచ్చి హిందూ పరిషత్ వాళ్ళు వచ్చి నాకు అక్షంతలు కూడా ఇచ్చారు. ఆ అక్షంతలన్నీ కూడా మీ ఎవరైతే అక్షంతలు వచ్చేసినాయో వాళ్ళు మీ యొక్క ఇళ్లలో దేవుడి దగ్గర పెట్టుకునేసి ఆ రోజు అక్కడ ప్రతిష్ఠ అయిన తర్వాత రాముడు స్మరించుకుంటూ నెత్తి మీద వేసుకోండి.
తింటే అలంకార్ స్వీట్స్ తినాలి, తినిపిస్తే Alankar sweets and bakers items మాత్రమే తినిపించాలి. ప్రతి సందర్భం తీయని వేడుకతో ప్రారంభం. Alankar sweets and bakers taste మీరెక్కడా చూసి ఉండరు, ఇక ముందు చూడరు. అందుకే రుచి, క్వాలిటీ, టేస్ట్ విషయంలో తగ్గేదేలే. అలంకార్ స్వీట్స్ అండ్ బేకర్స్ ఎక్కడ ఉందో ప్రతి నిత్యం అక్కడ ఆనందం ఉప్పొంగుతుంది. ఇది happy time, sweet moment. Let's come and enjoy at Alankar Sweets and Bakers.
Ramamahal centre, RR Peta, Eluru. Fire station centre, Eluru.